Hi friends, good morning. Welcome back to my channel Sameena fashions. ఈరోజు నా మిషన్ చూపిద్దామని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ అనుభవాలు, వాళ్ళ వాళ్ళ మిషన్స్ చూపించుకుంటున్నారు కదా. నేను యూట్యూబ్లో అయితే చాలా వరకు ఈ మిషన్ ఎప్పుడు ఎవరిది చూడలేదండి. ఎక్కువ జాక్ గురించి చూపిస్తున్నారు కదా, జాక్ ఫోర్టీన్, జాక్ ఫిఫ్టీన్ అని. అయితే ఈ మిషన్ మీరు ఎవరు చూసి ఉండరు, అందుకని చూపిద్దాము నా మిషన్ కూడా అని నాకు ఒక ఐడియా వచ్చింది. చూడండి, నా మిషన్ పేరు SunSir అండి. ఇది SunSir అనేది ఇది పెద్ద మిషనే, సేమ్ జాక్ లాగే ఉంటుంది. కాకపోతే నాకు అసలు అప్పుడు మిషన్స్ గురించి అవగా అవగాహన లేనప్పుడు ఈ మిషన్ తీసుకున్నాం అనమాట. సెవెన్ ఇయర్స్ అయిందండి ఈ మిషన్ తీసుకొని. ఇది కంప్యూటర్ బేస్డ్ మిషనే ఉంటుంది. నాకు అప్పుడు మిషన్స్ గురించి అంతగా తెలియదు. ఫుల్ రన్నింగ్లో ఉన్నాయి. మామూలు మిషన్ ఉషా మిషన్పై కుడుతున్నాను. ఫుల్ బిజినెస్ బాగా ఉండింది. ఒక దసరాకి చాలా గిరాకీ వచ్చిందనమాట. ఆ ఒక్క మిషన్పై చాలా టఫ్ కాంపిటీషన్. చిన్న మిషన్స్పై మనం రోజుకి ఎనిమిది బ్లౌజులు తొమ్మిది అంటే కుట్టలేం కదా. అందుకని చెప్పేసి పెద్ద మిషన్ తీసుకోవాలనుకున్నాను. కానీ అమ్మో నాకు అసలు దాని గురించి తెలియదు. ఆ కాస్ట్ ఎక్కువ అని తెలుసు కానీ మిషన్స్ అసలు తెలియదు, ఎలా ఉంటాయి ఏంటి అనేది నాకు తెలియదు. మా దగ్గర ఒక ఉషా మిషను మా కాలనీలో ఉండింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి చూశాను ఆ మిషన్ ఎలా ఉంది అని. అప్పట్లో అది చాలా గొప్ప అండి ఉషా మిషన్లో. కాకపోతే అది ఇలా కంప్యూటరైజ్డ్ మిషన్ కాదు, నార్మల్గా పెద్ద మోటార్ ఉంటుంది అంతే. ఇంకా దానికి ఏమీ స్పెషల్ ఏమి ఉండదు. పెద్ద మోటార్ ఉండింది వెనక. అది చూసే గొప్పగా అమ్మ ఇంత పెద్ద మిషన్ ఉంది నాకుంటే బాగుండును అని అనుకున్నాను అనమాట. అయితే ఒకరోజు సడన్గా ఇది మా వారు గిఫ్ట్గా తీసుకొచ్చారండి. తెచ్చే వరకు కూడా నాకు తెలియలేదు ఈ మిషన్ గురించి. తెచ్చిన తర్వాత చూసి ఏంటి నేను అనుకున్నాను వెంటనే వచ్చేసింది మిషన్ అనుకున్నాను. కానీ SunSir ఇది చూడంగానే నేను చూసింది ఉషా కదా, దానికి పెద్ద మోటార్ ఉంది వెనక. అరే ఇది వేరే ఉంది, ఇది ఎందుకు తీసుకొచ్చారు, ఇది అసలు ఎలక్ట్రికల్ అనిపిస్తుంది, కంప్యూటరైజ్డ్ ఉంది, నాకు అసలు వస్తుందా రాదా, అసలు కంపెనీ పేరు తెలియదు, ఊరు తెలియదు, ఇంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చారు, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అని అనుకున్నాను అనమాట. అనుకొని కొంచెం ఇదయ్యా. ఆయనేమో సంతోషంగా తీసుకొచ్చారు, గిఫ్ట్ రూపంలో అని చెప్పి తీసుకొచ్చారు, సడన్ సర్ప్రైజ్ అనమాట. తెచ్చిన తర్వాత అసలు ఈ మిషన్ నేను ఇంతవరకు బయట చూడలేదు కదా, ఎలా ఉంటుందో ఏమో, దీంట్లో ఏదో కంప్యూటరైజ్డ్ కనిపిస్తుంది, ఇందులో కంప్యూటరైజ్డ్ ఉంది, ఇది నేను ఎలా ఉంటుందో అని భయపడ్డాను అనమాట. తర్వాత చూస్తే చాలా బాగా ఉందండి. దీని గురించి అసలు మీకు చెప్పాలని నేను వీడియో చేస్తున్నాను.
చూడండి, దీని దీంట్లో ఎలా ఉందంటే కంప్యూటర్ ఇక్కడ మనకి దీంట్లో మానిటర్ ఉంటుందన్నమాట. దీంట్లో ఏముంది చూడండి, ఇక్కడ ప్లస్ ఇక్కడ మైనస్ అని ఉంది కదా. మనం స్టిచెస్ని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు దీంట్లో. ఇప్పుడు ఫస్ట్ చిన్న మిషన్ కుట్టే అలవాటు ఉంటుంది కదా మనకి. ఆ మిషన్ మనకి వన్ పర్ మినిట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ స్టిచెస్ వరకే కుడుతుంది. అది అది మనం అలవాటు అయిపోయి ఉంటాం దానికి. అది స్టిచెస్ అనేది స్లో ఇస్తుంది కాబట్టి మనము మోటార్ ఎంత ఫాస్ట్గా చేసుకుంటూ వెళ్ళినా కానీ ఫైవ్ హండ్రెడ్ కంటే ఎబో స్టిచెస్ దాంట్లో వెళ్ళవు. అయితే ఈ మిషన్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ స్టిచెస్ ఉన్నాయండి దీంట్లో. ఫాస్ట్గా మనం ప్లస్ పెట్టుకుంటే ఈ ప్లస్లో ఫైవ్ థౌజండ్కి వెళ్ళిపోవచ్చు. అయితే నేను స్టార్టింగ్లో ఏం చేశానంటే, ఎవరైనా భయపడాల్సిన పని లేదు పెద్ద మిషన్కి వెళ్ళినప్పుడు, అమ్మో అది మనం మెయింటైన్ చేయగలుగుతామో లేదో అని. నేనేం చేశాను, ఫస్ట్ దీన్ని ఒక థౌజండ్ పెట్టి స్టార్ట్ చేశాను, మైనస్ చేసేసాను. ఫైవ్ థౌజండ్లో నుంచి మైనస్ చేసేసుకొని థౌజండ్కి తీసుకొచ్చుకొని ఆప్షన్ ఉంది దీంట్లో, ఆ థౌజండ్ మీద రన్ చేశాను. ఆ తర్వాత మెల్లమెల్లగా ఫిఫ్టీన్ హండ్రెడ్, ఆ తర్వాత టూ థౌజండ్, టూ ఫైవ్, అలా ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకొచ్చుకున్నాను స్టిచ్చెస్. చాలా ఫాస్ట్గా కుట్టచ్చు అనమాట. దీనిపై టెన్ బ్లౌజెస్ అయినా మీరు స్టిచ్ చేసుకోవచ్చు, ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు కుట్టు రాని వాళ్ళు కూడా మీరు స్లోగా థౌజండ్ కంటే తక్కువ పెట్టుకోండి, స్లోగా కుడుతుంది. ఇప్పుడు మీకు ప్రాబ్లం ఏమనిపించదు అనమాట. నేను ఇది చూపిస్తాను మీకు ఎలా ప్లస్ మైనస్ చేసుకోవాలనేది ఆప్షన్ ఉంటుంది దీంట్లో. ఇదేమో రివర్స్, ఇలా రివర్స్ వస్తుంది. జాక్ మిషన్ కూడా నేను చూశాను వాళ్ళ రివ్యూలో, ఇది ఇలా అంటే రివర్స్ వెళ్తుంది. ఇదేమో మనము స్టిచెస్ ఎక్కువ పెంచుకోవడం తగ్గించుకోవడం చేయొచ్చు దీని ద్వారా. ఇక్కడ వచ్చేసి మనకి బాబిన్ ఫిల్లింగ్ ఉంటుంది. దీంట్లో బాబిన్ ఆటోమేటిక్గా ఇలా పెడితే ఫిల్ అయిపోతూ ఉంటుంది అనమాట బాబిన్. తర్వాత ఇక్కడ కూడా స్టాండ్ ఉండే, థ్రెడ్స్ స్టాండ్ ఉండే, కానీ నేను తీసేసాను. తీసేసి నార్మల్గా థ్రెడ్ అనేది దీంట్లో దీంట్లో పెట్టేస్తాను. పెట్టేసి దీని నుంచి పెట్టేసుకుంటాను ఇలాగా. తర్వాత ఇప్పుడు దీంతో పాటు ఇవి ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే ఇది స్టిచ్ చేసేటప్పుడు దీంట్లో ఆయిల్ దీంట్లో వేసుకోవాలనేది కూడా తెలియదండి, మీరు నవ్వుతారేమో చెప్తేను. ఇది ఏంటంటే వన్ మంత్ దాకా నేను అలాగే కుట్టేశాను. నాకు అసలు ఇది ఫిట్టింగ్ మేమే చేసుకున్నాము, ఇది హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారనమాట. మనకు అసలు దీని రివ్యూ తెలీదు, దీన్ని ఫిట్ చేసిన వాళ్ళు లేరు, మనకెవరు దీనిపై డెమో ఇవ్వలేదు. అలా కుట్టేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. వన్ మంత్ తర్వాత అర్థమైంది దీంట్లో ఆయిల్ వేయాలని. దీంట్లో ఇది లేపితే అండి దీని కింద ఒక టూ లీటర్స్ ఆయిల్ వేసుకోవచ్చు. ఇది ఆయిల్ అనేది తీసుకుంటూ మొత్తము ఈ మిషన్ అంతా ఆయిల్ లోపల నుంచే తీసుకుంటుంది. సేమ్ జాక్ మిషన్కి ఉండొచ్చు అలాగే. అలా ఆయిల్ వేసుకోవాలి దీంట్లో. ఆయిల్ వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఆయిల్ నిండుగా వేసుకోవాలి, ఇయర్లీ వన్స్ ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. అలా చేసుకోవాలి దీనికి. ఇంకా ఏంటంటే ఈ మిషన్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. నేనైతే దీని అమౌంట్ అప్పుడు మా వారు ఎయిటీన్ థౌజండ్ అని చెప్పినట్టు గుర్తు నాకు. ఎయిటీన్ థౌజండ్కి తీసుకొచ్చారు ఇది. ఎయిటీన్ థౌజండ్ కానీ నేను వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లోనే దీని అమౌంట్ తీసేసానండి. అంత ఫాస్ట్గా వస్తుంది. మనకి కనుక ఎక్కువ గిరాకుండి ఉంటే మాత్రం దీన్ని వన్ మంత్లో మనం దీని అమౌంట్ బయటికి తీయచ్చు నాకు తెలిసి. అలా అనమాట. నేను మీకు ప్లస్ మైనస్ అది చూపిస్తాను ఒకసారి. చూడండి, లైట్ సిస్టమ్ కూడా ఉంటుంది ఇక్కడ. లైట్ మనకి ఇందులో లైట్ ఉంటుంది, మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. లైట్ కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు, వేసుకోవచ్చు. ఇక్కడ సిస్టమ్ ఉంటుంది. ఇంకోటి చూడండి, ఇది కంప్యూటర్ అని చెప్పాను కదా. మనం వేయంగానే జీరో పై చూపిస్తుంది మనకి. మనము ప్లస్ బటన్ చూడండి, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పైన నేను రన్ చేస్తున్నాను దీన్ని. దీన్ని మీరు ప్లస్ ఇంకా చేసుకోవచ్చు. చూడండి, కనిపిస్తుందా? ఇలా మీరు ఫైవ్ థౌజండ్ వరకు దీన్ని పెట్టుకోవచ్చు. ఇది మైనస్ కదా, వద్దనుకుంటే మీరు దీన్ని తక్కువ చేసుకోవచ్చు, ఇంకా కిందికి వెళ్ళొచ్చు. నేను నేనైతే థౌజండ్ నుంచి మెల్లమెల్లగా స్టార్ట్ చేసుకొని త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు వచ్చాను. చాలా ఫాస్ట్గా వెళ్తుంది కదా మిషన్. స్టార్టింగ్లో మనకి కొంచెం ప్రాక్టీస్ అయ్యే వరకు తక్కువ పెట్టుకొని ప్రాక్టీస్ చేసుకోండి, మీరు ఈజీగా ఉంటుంది. ఇది ఇలా ఉండడం వల్ల నాకు చాలా ప్లస్ అయింది. నేను అన్ని బ్లౌజులు కుట్టినా చిన్న మిషన్పై బ్లౌజెస్ కుట్టినప్పుడు మనము టర్నింగ్స్ అవి చేసేటప్పుడు అది స్లోయే ఉంటుంది కాబట్టి నెక్ అవి ఈజీగా టర్న్ చేసుకోవచ్చు. ఇది కనుక మీరు ఫస్టే ఫాస్ట్ పెట్టుకుంటే వెళ్ళిపోతుంది, స్టిచెస్ అనేవి వెళ్ళిపోతూ ఉంటే మన చెయ్యి మేనేజ్ చేయలేము. కాబట్టి మీరు థౌజండ్ నుంచి పెట్టుకొని మెల్లగా ప్రాక్టీస్ చేసుకుంటూ ఫాస్ట్ పెంచుకోండి. ఇంకా కావాలంటే ఫైవ్ థౌజండ్ పెంచుకోండి. ఫైవ్ థౌజండ్ అయితే మనము డ్రెస్ స్టిచ్చింగ్కి పెట్టుకోవచ్చు. అదేంటంటే స్ట్రైట్ స్టిచ్ ఉంటుంది కదా, టకటకా అయిపోతుంది అనమాట ఫైవ్ థౌజండ్ పెట్టుకుంటే. దీనికి కూడా ఇలా బ్రేక్ ఉంటుంది, కింద ఇది బ్రేక్ ఉంటుంది చూడండి, పెడల్ ఉంటుంది. చాలా ఫాస్ట్ ఉంటుందండి ఇది. ఇదిగో ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఫాస్ట్ మనం ఎట్లా పెట్టుకుంటే అలా దాన్ని ఇదిగా వెళ్ళిపోతుంది. ఇక్కడ ఆయిల్ ఉన్నది లేనిది కూడా మనం ఈజీగా చెక్ చేసుకోవచ్చు. మనం ఇది ఫాస్ట్గా కుట్టినప్పుడు దీంట్లో ఆయిల్ వస్తుందండి బయటికి, చూడండి, అదిగోండి పైకి కొడుతుంది చూసారా ఆయిల్. అది ఆయిల్ అలా కొట్టినంతసేపు దీంట్లో ఆయిల్ ఉందని మనకు అర్థమైపోతుంది. ఆయిల్ ఒకవేళ తగ్గితే కనుక మనకి చూడండి అలా చేసినప్పుడు మనకి రాదనమాట ఆయిల్ పైకి. ఇలా మనం ఫాస్ట్గా కుట్టినప్పుడు ఏమవుతుందంటే ఆయిల్ మొత్తము అన్ని పార్ట్స్కి తీసుకొని ఎప్పటికప్పుడు అదే క్లీనింగ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. అందుకనే స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా మనం ఏం చేయాలంటే ఒక వీక్లీ వన్స్ ఒకసారి ఏం చేస్తాను, ఈ ప్లేట్ తీసేసి మనం కుడతాం కదా చాలా స్టిచెస్ చేసిన తర్వాత ఈ ప్లేట్ తీసేసి దీంట్లో కొంచెం దారాలు అవి ఇవి ఉంటే క్లీన్ చేసేసి ఆయిల్ చేసేస్తాను అలా అనమాట. ఇది నా మిషన్ గురించి. సెవెన్ ఇయర్స్ అండి మిషన్ తీసుకొని ఇంతవరకు నాకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. కాకపోతే మధ్యలో ఒక టూ ఇయర్స్ అయితే నేను త్రీ ఇయర్స్ ఫుల్గా రన్ చేశాను. టూ ఇయర్స్ మాత్రం కొన్ని పరిస్థితులు మంచిగా లేకపోవడం వల్ల నేను బ్రేక్ చేశాను. అప్పుడు ఏమైందంటే తర్వాత మిషన్ రన్ అవుతుందో లేదో నాకైతే తెలియదు. త్రీ ఇయర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వన్ ఇయర్ అయిందండి మళ్ళీ స్టార్ట్ చేసి. కానీ దీని పర్ఫార్మెన్స్ మాత్రం ఏం తగ్గలేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఎలక్ట్రికల్ కదా అని భయం అనిపించింది, ఏమన్నా పాడైపోయి ఉంటుందేమో అని అనుకున్నాను నేను. కానీ తర్వాత కూడా ఇప్పుడు ఫుల్గా రన్ అవుతుంది, బాగానే ఉంది. వన్ ఇయర్ నుంచి మళ్ళీ దీన్ని నేను యూజ్ చేస్తున్నాను. చాలా బాగుందండి. దీని రివ్యూ అయితే ఇదే. నాకైతే బాగా నచ్చింది. నా వరకు ఈ మిషన్ చాలా బాగుంది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు జాక్ అనేది తీసుకుంటున్నారు. అప్పుడు మాకు తెలియదు కాబట్టి జాక్, జూకి అవి మనకు అంతగా ఐడియా లేదు. ఉషా ఒకటే తెలిసి ఉండింది ఇది నేను తీసుకున్నప్పుడు. పర్లేదు, బాగుంది, నాకైతే నచ్చింది. దీనిపై అలవాటు అయిపోయింది, బాగా రన్ అవుతుంది. మీరు కూడా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. కాకపోతే ఈ అడ్రస్ ఎక్కడో నాకైతే తెలియదు. హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు మా వారు. అక్కడ ఎక్కడో చాలా మిషన్స్ అమ్ముతుంటారు కదా, మరి ఎక్కడ అనేది నాకు తెలియదు. ఇంతవరకు మాకు రిపేర్ కూడా రాలేదు, రిపేర్ రాలేదు కాబట్టి మాకు ఎటువంటి ప్రాబ్లం కూడా పడలేదు కాబట్టి మాకు తెలియదు షాప్ ఎక్కడ అనేది నాకైతే తెలియదు. కాకపోతే హైదరాబాద్ నుంచి అయితే తీసుకొచ్చారు. ఓకే, బాయ్ అండి. నా మిషన్ గురించి మీకు ఎవరైనా తెలుసుంటే ఇంతకుముందు నాకు తెలుసు అని ఒక కామెంట్ చేయండి. తెలియకపోతే మీకు నచ్చితే నా వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.